హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఎట్లుండారు? ఏం పనులు చేస్తున్నారు? ఏం చేసుకున్నారు ఈరోజు? నాకైతే ఇప్పటికైంది పని అయితే ఇప్పటికి అయిపోయింది, కానీ వంట అయితే ఇంకా తినట్లేదు. వంట పని అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇది చేపలు పట్టుకుండే పడవ ఎలాగున్నదో చూడండి. ఈ పడవలో ఈ పడవలో ఇది సముద్రంలో ఇవి చేపలు పట్టుకుంటారు. మళ్ళా వాళ్ళు కూర్చుండే ప్లేస్లో ప్లేస్ అది చూడండి ఎలాగున్నది కదా, చాలా బాగున్నది చూడు. పైన వాళ్ళు కూర్చుండేదానికి ప్లేస్ ఇది. మళ్ళా పైన గొడుగు గొడుగులాగా చూడండి. డ్రైవింగ్ డ్రైవింగ్ చేసేది బాగున్నది కదా. ఇప్పుడు సెలవులు ఇస్తారు కదా, సెలవుల్లో ఇదే పని. ఇప్పుడైతే వచ్చేసి ఇంటి దగ్గర నిలబెట్టారేమో, నిలబెట్టారు చూడండి. ఇలాగుంటుంది కువైట్లో పడవలో. మనమైతే మొన్న అయితే నేను ఎప్పుడు కానీ చూసిండలేదో, మొన్న సముద్రం కాడికి వేసి పడవలో పోయాను. ఫస్ట్ టైం నేను పుట్టిన కాడ నుంచి. చూడండి ఫ్రెండ్స్, బాగున్నది కదా. ఆ పడవ పంచాయతీ అట్లా అయిపోయిందా? ఎట్లున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఎందుకంటే ఆడ టక్కుమని పడవ కనిపించే గుడికి ఆడ నిల్చుకుండేసిన మడే. ఎందుకు చేస్తున్నానంటే వీడియో మెటర్ లేక వచ్చేస్తాను కలివెళ్ళి. సరే అండి, కలివెళ్ళి అంటే చాలా మందికి అర్థం కాల. నా లైవ్లోకి వస్తే నేను కల్లివెళ్ళి అంటే అంటే ఏమంటుంటారంటే, కుమారి ఏంటి కల్లివల్లి అంటే ఏంటి ఏంట్రా అని నన్ను అడుగుతున్నారు. పోతే పనిలే అనే మాట వచ్చేసి కల్లివల్లి అంటారు. ఆర్బీలో ఆర్బీలో వచ్చేసింది ఆ పదం. సారీ, నేను వీడియో చేసే ముందు ఒక్క రెండు మాటలన్నా అరబీలో వస్తాయి, తప్పుగా అనుకోవద్దండి ఎవరు. నేను వీడియోలు చేస్తే తప్పంట. నీకైతే మీ వాళ్ళు ఏమంటారేమమ్మా, మా వాళ్ళు అరుస్తారు ఆయన అంటారు. ఏంటి ఫ్రెండ్స్ తప్పు?
చెప్పు? కష్టపడి పని చేసుకునేదానికి మనము మన ఏంటంటే పర్సనల్ విషయాలలో ఏదో పరిస్థితుల వల్ల కువైట్కి ఇన్ని దేశాలు తిరుక్కొని వచ్చాం కానీ, ఏడు సముద్రాలు దాటుకొని ఈ పక్క వచ్చి కష్టపడతా ఉన్నాం కానీ, కష్టపడేదానికి తప్ప వీడియో చేస్తే తప్పంట. చూడండి, ఇది వచ్చేసి బక్కాల ఇలాగుంటాయి ఫోన్ టవర్లు. సారీ సారీ బక్కాల అంటే అంగడి అండోయ్, అంగడి అంగడి బక్కాల అంటే తప్పుగా అనుకుండేరు. స్వామి దేవుడా, తప్పంట. వీడియో చేస్తావు మీకైతే నీకైతే ఏం భయం లే తల్లి ఆయన అంటారు ఫ్రెండ్స్. ఏంటి భయం ఎందుకు? వీడియో చేస్తే భయపడాలా? తప్పు చేస్తా ఉండమా? కష్టపడతా ఉండేదానికి కష్టపడేదానికి తప్ప? నేనైతే తప్పు చేయలేదు కదా, ఒక దొంగతనం చేయాలా, తప్పు చేయాలా? కష్టపడుకొని ఏదో నా సరదాల కోసం నేను ఏదో చేసుకుంటా ఉన్నాను కానీ దానికి కానీ ఎన్నెన్ని వంకర్లు పెడతా ఉండారో ఏంటో. ఏం చేద్దాం ఫ్రెండ్స్, అలాగున్నారు. ఒకవేళ నేను తప్పు ఇప్పుడు యూట్యూబ్ చేసే వాళ్ళంతా తప్పు చేసినట్టేనా? వాళ్ళకందరికీ ఎవరికి ఫ్యామిలీలు ఉన్నవా? యూట్యూబ్ చేయకుండా ఉండే వాళ్ళకే ఉన్నాయా ఫ్యామిలీలో? ఎన్ని ఇదే మాట ఎన్ని వీడియోలలో చెప్తున్నాను నేను బాబా. చాలా వీడియోలు పెట్టాను కానీ సుమారు రెండు మూడు వీడియోలు అదే చేస్తాను నేను. తప్పంట. మాకు కానీ ఉంటారు, మాకు ఫ్యామిలీలు ఉంటారు, మాకు పిల్లోళ్ళు ఉంటారు, మాకు మొగుళ్ళు ఉంటారు, అమ్మ నాన్న ఉంటారు, అన్నీ ఉంటారు. ఒక కష్టపడే దాంట్లో కానీ తప్పని అంటే తప్పని నేలు పెట్టి చూపిస్తే ఏం చెప్పాలా? ఏం అర్థమైంది? మీ కడుపుకే కాదండి తినేది, కొంచెము మైండ్కి కానీ పెట్టుకోండి. ఒక మనిషిని ఎప్పుడూ కించపరిచి మాట్లాడే పని చేతేనా ఇంకేం పనులు ఉండవు? ఏ ఎక్కువ మనిషి అయినా తక్కువ మనిషి అయినా ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళనైనా ఒక కించపరిచి మాట్లాడొద్దండి, ఒక మనిషిని తీసి పక్కన పెట్టద్దండి అని పదే పదే చెప్తుంటా నేను.
ఏదో నాకు తెలిసిన కాడికి నేను నాకు తెలిసిన కాడికి నేను చెప్తుంటా. నాకు తెలిసిందంతా అంతే అబ్బా, అంతకుమించి నాకైతే ఏం తెలీదు. అదిగా నిలబెట్టి చూపిస్తారని నచ్చితే చూడండి, నచ్చకని పోతే దొబ్బేయండి పైకి. దాంట్లో తప్పేమున్నది? మీకు నచ్చలా మీరు చూడలా, దాంట్లో తప్పేముంది? దానికి కానీ వేలు పెట్టి చూపించాలా? ఏం మనుషులండి, ఎప్పుడు మీరు మారుతారో ఏంటో నాకు అర్థం కాదు. ఒక ఏదో ఒక టైంపాస్ కోసం ఒక లైవ్ పెట్టుకుంటే దాంట్లో ఎన్నో వంకర్లు పొడుస్తారు బ్యాడ్ కామెంట్లు. ఆడదానికి కొంచెం రెస్పెక్ట్ ఇచ్చేది తెలియదు, ఒక మనిషిని తక్కువ చేసి మాట్లాడేదానికి ముందుంటారు. మన వల్ల ఒకరు మనము ఒకరిని తక్కువ చేసి మాట్లాడేటప్పుడు మన వల్ల కానీ ఎంతమంది తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు అనేది అర్థం చేసుకోండి. మనీ మనకు కనపడదండి, ఎందుకు ఊరికే చెప్పు. మనీ మనకు కనపస్తుందా? కనపడదు కదా. ఎదటోళ్ళ ఈపైతే బాగా కనిపిస్తుందని అద్దం అద్దములాగా కనిపిస్తుందని వాళ్ళని బట్టి ఏలు పెట్టి చూపించేసే పనే. ఒకరి పక్క ఒకేళ్ళు చూపిస్తే మన పక్క నాలుగేళ్ళు చూపిస్తాయనే విషయం మర్చిపోతూ ఉండారు. సరే అండి, వచ్చేసాను. ఇది ఎవరి గురించి కాదు, తప్పుగా అర్థం చేసుకోవద్దండి ఎవరు. అలాగనే వాళ్ళకి మాత్రమే నేను ఈ వీడియో పెడుతున్నా. దీంట్లో ఏమన్నా తప్పు ఉంటే క్షమించండి, తప్పుగా మాట్లాడుంటే. ఈ వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. తినలా తలుపు లేకపోతున్నాను చూడు, ఏమ్మా తోసేసా తన్నేసా. బాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చాలా తక్కువ ఉన్నారు.